అమ్మా ఇంగో మా పెరుగు.
ఇది పెరుగు కాదు నాన్న, మీగడ.
అవునా, పెరుగు అనుకున్నా అమ్మా. అమ్మా ఇంతకీ పెరుగులో నుంచి ఎలా నెయ్యి బయటకు వస్తుంది?
ఇది పెరుగు కాదు, పాల పైన మీగడ. రోజు మనం పాలు తాగుతాం కదా, మీగడ తాగము, మీగడ తీసి పెడతాను అనమాట.
ఉమ్,
అప్పుడప్పుడు నీ స్కిన్ కి కూడా రాస్తాను కదా, అలాంటి మీగడని నేను ఇప్పుడు నెయ్యి ఎలా అవుతుందో మీకు చూపిస్తానే.
ఉమ్,
నీకు నెయ్యి ఇప్పటి వరకు ఎలా వస్తుందో తెలీదా?
ఉహు.
మరి రోజు తింటా?
రోజు తింటా కానీ నాకు తెలీదు.
ఓహో, అయితే ఇప్పుడు నీకు నెయ్యి ఎలా తయారు చేస్తారో చేసి చూపించేస్తాను.
ఓకే,
మరి మీరు రెడీనా? మీరు పాల మీద మీగడ దాచిపెడుతున్నారా? దాన్ని నెయ్యి ఎలా చేయాలని కన్ఫ్యూజ్ అవుతున్నారా? సరే, మరెందుకు ఆలస్యం, ఇప్పుడు నేను మీకోసం నెయ్యి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తా. మా DHRUVAN అయితే రోజు నెయ్యి వేసుకుని తింటాడండి. మరి మీరు నెయ్యి వేసుకోవడం వల్ల పిల్లలకి బోన్ స్ట్రెంత్ అలాగే మంచి స్కిన్ టోన్ వస్తుందండి. స్కిన్లో మనకి ఏ విధమైన I mean skin dandruff లాంటిది కానీ లేదా స్కిన్ ఇరిటేట్ కానీ అవుతుందంటే మన లోపల ఉండే ఎసెన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఆ ఎసెన్స్ నెయ్యిలో వస్తుంది. సో మీరందరూ కూడా నెయ్యి ఎలా తయారు చేయాలని కన్ఫ్యూజ్ అవుతున్నారా? Don't worry, నేను మీకోసం నెయ్యి ఎలా తయారు చేయాలో నేర్పించేస్తా. మా DHRUVAN అయితే రోజు నెయ్యి వేసుకుని తింటాడు, కానీ నెయ్యి ఎలా వస్తుందో తెలియదంట. సరే, ఇప్పుడు నేను మీకు నెయ్యి ఎలా తయారు చేసేయాలో చేసి చూపించేస్తా. మరెందుకు ఆలస్యం?
let's go.
అలాగే మీరు గనక మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్
Please subscribe చేయండి DHRUVAN actor channel.
DHRUVAN actor ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహిస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే మరి లేట్ ఎందుకు, వెళ్ళిపోదామా కంటెంట్లోకి?
ఎస్,
సరే, మొదటిగా మనము మీగడ్ని స్టోర్ చేసిన దాన్ని ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట.
నిమిషం అమ్మా,
ఇది కాదు, అది గరిట కాదు కదా. సి మన మనము ఈ కేక్ లాగా ఉంటుంది, చాలా స్మూతీగా ఉంటుంది. దీంతో అప్పుడప్పుడు నేను DHRUVAN కోసం కేక్ కూడా తయారు చేస్తాను. చూడండి ఎంత బాగుందో.
అదంతా పాలా?
మీగడ మీగడ
కాదు, ఈ లిక్విడ్ గా ఉంది కదా, అదంతా పాలా?
పాలు మీ పైన మీగడ. ఎక్కువ పాలు తీసేటప్పుడు కొంచెం పాలతో తీస్తే అప్పుడప్పుడు మనం పెరుగు కూడా తోడు వేస్తాం కదండి, అలా తోడు వేసేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి.
చూడండి.
గుజ్జులో వస్తుంది, అంటే పిండుతాం కదా.
ఇప్పుడు పిండి పిప్పి చేసి నెయ్యి చేసి DHRUVAN బాబుకు పెడతానన్నమాట.
నెయ్యి నెయ్యి, how to make నెయ్యి నెయ్యి. అమ్మా ఇప్పుడు మీ- ఆ, పాలు మీగడ నుంచేమో నెయ్యి కన్వర్ట్ చేయొచ్చు, మరి పెరుగు పెరుగులో నుంచి కూడా చేయొచ్చా?
పెరుగులోంచి చెయ్యొచ్చు, కానీ పెరుగు తోడేసి గిలగొట్టి వెన్నపూస తీయడం కష్టం. కానీ అదే పాలపైన మీగడ ఫ్రిడ్జ్లో పెట్టామనుకో, నైట్ పాలు కాసి పొద్దున్నకి ఇలా అయిపోతుంది అన్నమాట.
ఓకే, అక్కడ బబుల్ వచ్చింది. అమ్మా ఇప్పుడు బ- నెయ్యిలో ఎప్పుడైనా బబుల్స్ వస్తాయా?
వస్తాయి, ఎందుకు రావు, నెయ్యి నురుగు వస్తుంది కదా.
ఉమ్,
దీన్ని ఇలా ఇలా అంటుంటే మీకు ఆటోమేటిక్గా
వచ్చేస్తాయి.
నెయ్యి వచ్చేస్తుంది.
ఆ? అంటే హీట్ చేయక్కర్లేదా?
చేయక్కర్లేదు, వెన్నపూస లాగా ఉంటుంది. ఫస్ట్ వెన్నపూసని తీసుకోవాలన్నమాట. మనకి బాగా పెయిన్ అనిపిస్తుంది అనుకోండి, ఇలాంటి మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం తిప్పేసుకున్నా సరిపోతుంది. తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఎక్కువ వేసేకండి, ఫ్లాట్లో పాడైపోతుంది. చూసారు కదా, కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కష్టమవుతుంది. నెయ్యి అయితే స్మూత్గా ఉంది. రాయమంటావా? మాట్లాడు
ఏమది ఇప్పుడు ఇది చూడండి.
DHRUVAN. అక్కడ వాళ్ళకి నెయ్యి ఎలా చేసుకోవాలో డౌట్ వచ్చినప్పుడు నువ్వు నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యాలా వద్దా?
ఆ, ఇప్పుడైతే ఇది కలిపేసి, అంటే ఇది మిక్సీ కూడా చేయొచ్చా? ఆ?
వేయచ్చు.
అర్థం కావట్లేదు నాకు.
చూసారు కదండి, ఇలా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. ఆ మిక్సీ వేసేసిన తర్వాత ఏ విధంగా వస్తుందో నేను మీకు చూపించేస్తాను, ఓకేనా?
ఓకే,
అండి చూసారా నెయ్యి ఎంత గట్టిగా వస్తుందో, వెన్న పూస ఇది. చూసారా, అటెందుకు ఇటు పెట్టి ఇక్కడ ఏం చూపిస్తున్నాను నేను? చూసారా ముద్దలా వచ్చింది.
అదంతా నెయ్యి. ఇప్పుడు
నెయ్యి అవుతుంది అది.
ఎలా
చూడు ఎలా చేస్తాను,
హీట్ చేయాలా? ఆ? హీటా
చూడు వస్తుంది.
అంటే మనకి కౌ నుంచి రాదా నెయ్యి?
కవ్వే ఇది. చూడండి వెన్న పూస. మీరు ఎప్పుడన్నా కృష్ణయ్యకి వెన్న పూస చేసి పెట్టారా? చేస్తే కామెంట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడు మీకు మంచి వెన్నపూస చూపిస్తాను. వెన్నపూస అండి. ఇప్పుడు మనం మిక్సీ వేసాం కదా, ఆ మిక్సీ వేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. చూడండి ఎంత స్మూతీ స్మూతీగా వెన్నపూస అండి. వెన్నపూస కృష్ణయ్యకి చాలా ఇష్టం, ధ్రువన్కి కూడా. సరే, ఇప్పుడు మనము ఇలా వచ్చిన దాంట్లోంచి నీళ్ళు వస్తే కనుక తీసేయాలండి ఇలాగా. మీకు నేను తర్వాత దీని గురించి చెప్తాను. ఇగోండి ఇలా వస్తుంది, దాన్ని తీసేయాలన్నమాట. కడిగేస్తే వచ్చేస్తుంది మీకు. ఇంకా ఉంది చాలా, చూడండి ఇగో ఈ విధంగా
నీళ్ళు చాలా ఒప్పుకున్నాయి.
నీళ్లు తీసేయాలి, లేకపోతే మాడిపోతుంది నెయ్యి. సి ఇప్పుడు ముద్దని మళ్ళా మనము గట్టిగా పిసకాలి.
ఎక్కడ చేయబెట్టచ్చా?
చూడండి, పెట్టచ్చు. చూడండి నెయ్యి ఎంత స్మూత్గా ఉందో, మృదువుగా ఉంది, మెత్తగా ఉంది.
ఆహా,
ఫీలింగ్ ఎలా ఉంది DHRUVAN?
చాలా బాగుంది.
అంతలా అన్నం పిసికినట్టు పిసికితే పాడైపోతుంది. ఫింగర్స్తోనే ఒకసారి నేను చూపిస్తాను.
ఆ, ఎంత స్మూత్ ఉంది ఇది.
చి ఇలాగా మనము పిసికిన దాన్ని ఇలా ఒక్కసారి చేయి తీవా, ఇలా పడిపోతుంది.
ఆ, నేను ఇక్కడ వస్తున్నది.
నీకు కావాలా? చూడు DHRUVAN, ఆను. ఇది ఈ వెన్నని ఇలా కడిగేసుకోవాలన్నమాట. ఉండు వదిలే, ఒకసారి నువ్వు చేతీసేవా, నేను చేస్తాను.
చాలా మెత్తగా స్మూత్ ఉంది. నేను ఎప్పుడు కూడా ఇంత స్మూత్ పట్టుకోలేదు.
నచ్చిందంట. సో మా ధ్రువను సెలవుల్లో అయితే మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడు. మరి మీరు మీ మమ్మీలకి హెల్ప్ చేస్తున్నారా లేదా? అల్లరి చేయొద్దు పిల్లలందరూ. మా DHRUVAN అప్పుడప్పుడు అల్లరి చేస్తాడు, దెబ్బలు కూడా తింటాడు. ఇదిగోటి చూడండి, వాటర్లో వేసేయాలన్నమాట.
ఇది ఎలా చేస్తున్నా?
వేస్తాను చూడు. అలా వేయకూడదు, అలా వేయకూడదు, ఉండలానే వేయాలి.
యా,
మీ ఇంట్లో ఎప్పుడన్నా వెన్నపూస ఇలా చేసుకున్నారా అండి?
చాలా మెత్తగా ఉంది.
మా ధ్రువన్కి అయితే వెన్నపూస ఇలా చేస్తా నేను. చూడండి వెన్నపూస మనం మాత్రం నీట్గా కడుక్కోవాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి పాల మీద మీగడ తీసి పెడతా ఉంటాం కదా, అప్పుడప్పుడు తోడు వేయాలి, అప్పుడు పెరుగు వాసన వస్తుంది, లేదంటే కొంచెం వేరే స్మెల్ వస్తుంది, గుడ్డు వాసన అంటారు కదా, అది వస్తుంది.
ఓ, చాలా బాగుంది,
ఒక్క నిమిషం ఉండవా, వేస్ట్ చేస్తున్నాం.
చాలా బాగుంది ఇది.
వా, మీ అందరికి కావాలా? ఆ.
ఇది వాటర్, ప్యూర్ వాటర్. ఇప్పుడు ఈ బౌల్లోంచి మిగిలిన వాటర్ ఇందులో వేసేసుకోవాలి.
అంటే మనం తాగే వాటర్
పాత బౌల్, ఎక్కువ సామాన్లు అయితే జాగ్రత్త.
పిసుకలా?
ఇదిగో ఇక్కడ చూడండి, నేను వాష్ చేస్తున్నాను అనమాట. వెన్న పూసను కూడా వాష్ చేయడం అంటే ఇదిగో ఇదండి. నువ్వు కొంచెం చేతి ఇస్తేనండి బాగుంటుందండి, ప్లీజ్ పక్కకి జరగండి. అల్లరి చేస్తాడండి, మాట వినడు, మొండివాడు. కిట్టయ్య కూడా అంతే కదండి.
ఆహా, ఇప్పుడు కూడా వెన్నపూసేలా ఉంది. ఆహా.
వేసిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు కడిగినా ఏం కాదండి, రెండు సార్లు మూడు సార్లు అయినా కడుక్కోవచ్చు. ఎక్కువ సార్లు కడుక్కుంటే ఎక్కువ పోతుంది, జాగ్రత్త, వేస్ట్ అవుతుంది. మీకు కనిపించట్లేదు కదా, కెమెరా సెట్టింగ్ కుదరట్లేదండి ఈ మధ్య. చూడండి, మీకోసం కష్టపడుతున్నా నేను. సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, ఇప్పుడు భలే ఉంది హ్యాండ్స్కి. ఇప్పటికీ మెత్తగానే ఉంది.
చూడండి, వాటర్లోంచి తీసాక కొంచెం అలా వేసేసుకోవాలి.
మేము మొన్న అది క్యా క్యా మైక్ కొనుక్కున్నాం అన్నాం కదా, దానికోసం స్పెషల్ వీడియో ఇప్పుడు కూడా చూపిస్తున్నాము. ఇక్కడ అమెజాన్లో దొరుకుతుంది ఇది.
కానీ మేము అమెజాన్లో కొనలేదు, డీజీటెక్లో కొన్నాం.
ఎస్, బయట కొనుక్కున్నాం.
థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇచ్చారు.
ఎస్ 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 ఏంటంటే మీరు చూసినట్లయితే దీంతో, అంటే అప్పటి నుంచి మేము ఇది కొన్నప్పటి నుంచి దీంతోనే యూజ్ చేస్తున్నాం. సో దీనివల్ల మీకు అంత బాగా వినిపిస్తుంది, లేదంటే వినిపించదు. మేము డబ్బింగ్ చెప్పుకోవాలి తర్వాత మళ్ళీ, అర్థమైందా? ఇలా వస్తాయి త్రీ మైక్స్ వస్తాయి. మధ్యలో ఉండేది ఏమో ఫోన్కి ఒక కేబుల్ వస్తుంది, దానికేమో పెట్టి మళ్ళీ దానికి కూడా పెడితే ఈజీ అవ్వచ్చు. ఇది I only ఐఫోన్గానే కాదు, మిగతా అన్ని ఫోన్కి యూజ్ చేయొచ్చు. అలాగే టూ మైక్స్ వస్తాయి. అది రిసీవర్, మీరు దానివల్ల వినిపిస్తుంది.
నీళ్ళు తాగమని చెప్తుంది.
తాగు మరి, నీళ్ళు ఎప్పటికప్పుడు తాగండి సమ్మర్లో.
నేనైతే ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతా.
చూస్తారా? చూడండి, మీకు మా పెద్ద ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసి చూపించేస్తానండి రీసె తర్వాత. కొంచెం పనులు ఎక్కువైపోయి చేయలేకపోతున్నాను. మర్చిపోయాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మర్చిపోయి ఉంటారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వెన్నపూస ఎలా చేయాలో అడగండి నన్ను, నేను చెప్తాను మీకు.
కానీ ఇంటికి వచ్చి చెప్పలేము.
ఇంటికి వచ్చి చెప్పలేనండి. సో
కామెంట్ సెక్షన్లో కామెంట్. అలాగే very easy to do four cups అని చేయండి.
ఇప్పుడు దీన్ని నేను గ్యాస్ వెలిగి సూపర్గా కనిపెట్టారు. నెయ్యి ఎలా కనిపెట్టారో తెలియదు కానీ భలే అందంగా కనిపెట్టారు. టేస్ట్ మాత్రం నాకు చాలా ఇష్టం అండి. అందరూ అనుకుంటారు నెయ్యి తింటే లావు అయిపోతారు అని. కాదండి, ఖచ్చితంగా మంచిది. స్కిన్కి, హెయిర్కి, బాడీకి అన్నిటికీ కూడా నెయ్యి చాలా మంచిదండి. నెయ్యి గుడ్ ఫ్యాట్. మీ అందరూ కూడా నెయ్యి తప్పనిసరిగా వేసుకుని తినండి. నేను చెప్తున్నాను కదా మీకు, చాలా ఆరోగ్యానికి మంచిది.
అవునవును, చాలా మంచిది.
నెయ్యి తినడం వల్ల తప్పు లేదండి, కానీ ఎక్కువ ఎక్కువ తినకూడదండి. అదే పనిగా నెయ్యిని మాత్రమే తింటే ఓవర్ ఫ్యాట్ అయిపోతాం.
Yes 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 yes, your correct correct perfect. భలే ఉంది కదా, కరెక్ట్ కరెక్ట్ పర్ఫెక్ట్.
ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఒక పది నిమిషాల పాటు ఇలా కదిపితే చాలండి, నెయ్యి తయారైపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి, గుమగుమలాడే స్మెల్. చూస్తున్నారు కదా, కన్వర్ట్ అవుతుంది. పాలు, నెయ్యి, వెన్న, మీగడ మంచివండి ఆరోగ్యానికి. ఎంతమంది ఇష్టపడతారు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ. సమ్మర్లో పెరుగు కంటే మజ్జిగ చాలా మంచిదండి. ఎక్కడికి వెళ్ళినా మీరు వాటర్ బాటిల్తో మజ్జిగని కూడా క్యారీ చేయండి. అప్పుడు మంచి మంచి ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. అతి వేడిని కంట్రోల్ చేస్తుంది. ఇంకా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ క్యారీ చేసినా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మా వాడు ఫుల్ లైట్ ఎఫెక్ట్ కోసం లైట్లు అనేవి వేస్తున్నాడు అండి. గ్రీన్ లైట్ వేస్తున్నాడు.
ఏమండి?
ఓకే, ఏది లైటు? ఆ లైట్ వేస్తున్నాడంట మీకోసం. మీకు కన్నులు విందు చేయడం కోసం మా వాడు చేసే ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
And please do subscribe.
Please do subscribe for more videos and more content. మీకు ఇలాంటి డౌట్స్ ఎన్నైనా వచ్చి ఉంటాయేమో ఇప్పటి వరకు. ఇలాంటి క్లారిటీ మీకు ఎప్పటికీ దొరకదండి.
చూడండి, పొంగిపోతుంది. అస్తమాను ఇలా అంటూ ఉండాలి. సిమ్లో అయితే పెట్టేసుకోండి, తొందరగా వేడెక్కుతుంది అంటే నురగ ఎక్కువ వస్తుంది. ఆపకుండా తిప్పుతూనే ఉండాలి, అప్పుడు మాత్రమే నెయ్యి నెయ్యిలాగా ఉంటుంది. ఎక్కువ వేడి కాకుండా చూసుకోవాలి. తిప్పుతూనే ఉండండి, తిప్పుతూనే ఉండండి, తిప్పుతూనే ఉండండి.
Watching and please do subscribe. అందరికీ ఓకేనా?
ఎంతమంది ఇప్పటి వరకు ఇంట్లో పెరుగుని మజ్జిగతో వెన్నతో కలుపుకుని తింటారు? పెరుగుతో మీగడ వస్తుంది కానీ మనకి అంత టైం ఉండదండి. సో మనం రాత్రి పాలు కాచి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో మార్నింగ్ లెగిసి పాలపైన మీగడ స్టోర్ చేసుకొని వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో ఇలా మీగడ తీసుకుంటే మనకి నెయ్యి సేవ్ అవుతుందండి. నెయ్యి పిల్లలకి బయట దానికంటే ఇదే మంచిది. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా కంపల్సరీ తాగవలసిందేనండి నెయ్యి. నెయ్యి తాగడం వల్ల స్కిన్ చాలా మంచిగా కనడం. వర్షాకాలం, శీతాకాలం నెయ్యి వాడకం చాలా మంచిదండి. ఆ వర్షంలో ఆవకాయ అన్నం తిన్నారా అండి ఎప్పుడన్నా? సరే, ఇంత వేడి వేడి నెయ్యి వేసుకొని వర్షం పడుతుంటే ఆవకాయ వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ మజానే వేరండి. మీరు కూడా ట్రై చేసేయండి ఒక్కసారి, దాని రుచి తెలిసిపోతుంది. మన తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా తింటారండి. వాళ్ళకి అదర్ కంట్రీ వాళ్ళకి ఏం తెలుసండి మన రుచులు. చూడండి, నెయ్యి ఇలా వస్తుందన్నమాట. చూసారా, కలబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది వెంటనే.
మంచి వాసన వస్తుంది. సరే, చూసారా అండి, ఈ విధంగా మనము నెయ్యిని వడకట్టుకోవాలి. చూడండి, నెయ్యి చల్లారాక వడగట్టాలి, కానీ పని అయిపోతుందని వడగట్టేసా. కొంచెం మాడింది, అంత మాడకుండానే చూసుకోండి. ఎక్కువసేపు కలబెడుతూ ఉంటే ఆ పని జరగదు. చల్లారాక మళ్ళీ చిన్న చికెన్తో వడగట్టుకోండి. తేనె కలర్ నెయ్యి వచ్చేసింది చూసారా?